Good morning. Vemana పద్యమే. కామిగాని వాడు కవిగాడు రవిగాడు, కామిగాక మోక్ష కామిగాడు. కామిగాని వాడు కవిగాడు రవిగాడు, కామిగాక మోక్ష కామిగాడు. కామి అయిన వాడు కవి అవును రవి అవును, కామి అయిన వాడు కవి అవును రవి అవును. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ మీనింగ్ ఇంగ్లీష్లో ఉంది, భావము. With no desires a man can't be a poet or the sun. With no desires a man can't be a poet or the sun, and he can't even think of salvation to be won. Desires are the motive force in life for anyone. Desires are the motive force in life for anyone. నిజమే, ఎటువంటి ఇష్టాలు కోరికలు లేకపోతే ఏం అచీవ్ చేయలేరు కదా. ఓకే, thank you. ఇది నాకు లైబ్రరీలో దొరికింది ఈ బుక్, వేమన శతకం. ఇది ఇంగ్లీష్లో ఉందన్నమాట. మీనింగ్స్ అన్నీ కూడా, భావాలు మీనింగ్ ఇంగ్లీష్లో ఉన్నాయి. రాసిన వారు, అదే ట్రాన్స్లేట్ చేసిన వారు P Kameswararao, doctor P Kameswararao. Okay, thank you. నేనేం స్కాలర్ని కాదు, జస్ట్ మీకు ఇవన్నీ గుర్తు చేస్తున్నాను అంతే.